Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఉన్న లొకేషన్ ఏంటో తెలుసా? శ్రీశైలం హైవే పైన కందుకూరు జంక్షన్, అంటే ఓఆర్ఆర్కి జస్ట్ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఇళ్ల మధ్యలో ఒక మంచి హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ అయితే చూద్దామని వచ్చేసాము. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఆల్రెడీ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది, రోడ్ కటింగ్ అయిపోయింది, పవర్ లైన్స్ అయిపోయినాయి. దట్టు ఇళ్ల మధ్యలో ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా అమలు చేస్తున్నటువంటి ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో, జస్ట్ అమెజాన్ డేటా సెంటర్స్కి ఒక 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో స్కిల్ యూనివర్సిటీ, మన ఫార్మాసిటీ, వీటన్నిటికీ జస్ట్ ఒక 5-6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, ఓఆర్ఆర్కి జస్ట్ కేవలం 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒక మంచి లేఅవుట్ అనమాట ఇది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇందులో అన్ని రకాల సైజులో మంచి ప్లాట్లు అయితే మనకైతే అందుబాటులో వచ్చేసాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే రీజనబుల్ బడ్జెట్లో ఇళ్ల మధ్యలో శ్రీశైలం హైవేకి ప్రాజెక్ట్ కోరుకుంటున్నారో, that కందుకూరు జంక్షన్, మీర్ఖాన్పేట్, కడ్తాల్ ఇవన్నిటిని ఫ్యూచర్ సిటీగా మార్చబోతుంది. హైదరాబాద్ని దేశంలో సెకండ్ క్యాపిటల్గా చేయబోతున్నారన్న సూచనలు కూడా వస్తున్నాయి. ఆ మేరకు ల్యాండ్ కావాల్సినంత గవర్నమెంట్ ల్యాండ్ ఉన్న ఏకైక ఏరియా అనమాట ఇది. సో ఈ శ్రీశైలం హైవేకి మంచి ప్రాజెక్ట్ అయితే మనకు వచ్చేసింది. మీరు న్యూస్లో డైలీ చూస్తున్నారు future city, future city, future city అనేసి. సో ఆ రకంగా చూసుకుంటే అత్యంత చేరువలో మన స్కిల్ యూనివర్సిటీకి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మంచి వెంచర్ అనమాట. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్.